స్త్రీలు తమ భర్తల విషయంలో చేసేటువంటి ప్రతి దాన్ని బట్టి ఇంట్లో ఉన్నటువంటి ఆ కుమార్తెలు, ఆ కోడళ్ళు ఫాలో అయిపోతారు. గుర్తుపెట్టుకోండి. ఈరోజు నీ భర్తకు నీవు గౌరవం ఇస్తున్నావా? నీ కోడలు, నీ కుమార్తెలు కూడా అలాగే తమ భర్తలకి గౌరవం ఇచ్చి ముందుకెళ్ళిపోతూ ఉంటారు. లేదని నీవు గౌరవించుకోకుండా ఎలా పడితే అలా పిలిచేసి, ఎలా పడితే అలా మాట్లాడేసి, ఎలా పడితే అలా ఇష్టానుసారంగా ఓ కీలు బొమ్మను చేసి ఆడించాలని అనుకుంటున్నావు అనుకో, కోడళ్ళు కూతుర్లు కూడా అదే ఫాలో అయిపోతూ ఉంటారు. ఏమంటారో తెలుసా? మీ అమ్మ అంటే లేదు కానీ మేమంటే వచ్చిందా అంటారు ఆ తర్వాత. అర్థమవుతుందా? ఇక్కడ మనం ఆలోచన చేస్తే కనుక, నీవు నీ భర్తను తిరస్కరిస్తే నీ ఇంట్లో ఉన్నటువంటి నీ కుమార్తెలు, నీ కోడళ్ళు అదే చేస్తారు. నీవు నీ భర్తకి లోబడి ఉండకపోతే నీ ఇంట్లో ఉన్నటువంటి నీ కుమార్తెలు, నీ కోడళ్ళు కూడా అదే చేస్తారు. ఎందుకంటే ఇక్కడ తిరస్కారం అనేది ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? వీళ్ళందరూ కూడా, అయ్యా నీ ఒక్కడితో పోదయ్యా, నువ్వు గనక పోనీలే అని నీ రాణి మీద ప్రేమ కలిగి వదిలేసావా, నీ ఒక్కడితో పోదు. అది ఎక్కడి దాకా వస్తుందో తెలుసా? రేపు మా భార్యలందరూ ఇదే పని చేస్తారు. ఏమ్మా ఓసారి ఇలా రామ్మా అంటే నేను రాను పో అన్న అంటది. అర్థమవుతుందా? ఆలోచన చేయండి. ఓ గౌరవం కలిగినటువంటి కుటుంబం దగ్గరికి కొంతమంది ఏదో పరామర్శించడానికి ఏదో అవసరత మీద కుటుంబం దగ్గరికి వచ్చారు, ఒక ఇంటికి వచ్చారని అనుకుందాం. ఆయన చక్కగా కుర్చీలు వేసాడు, కూర్చోబెట్టాడు. ఈలోపు తన భార్యను పిలిచి, ఏమా వెళ్ళి మంచి కాఫీ పట్టరమ్మా, వాళ్ళందరూ వచ్చారు అని అన్నారు. ఒకవేళ ఇలా అంటున్నా నన్ను ఏమనుకోకు, ఆ భార్య తన కిచెన్ రూమ్లో నుంచి వచ్చి నీకు అంత సీన్ లేదులే కానీ జాగ్రత్తగా చక్కబెట్టి పంపించే అని అన్నదనుకో, ఊరికి అలా చెప్తున్నాను, ఆ భర్తకి ఎంత అవమానం ఉంటుందమ్మా. వాళ్ళందరినీ కుర్చీలేసి కూర్చోబెట్టాడు. వాళ్ళందరి ముందు ఎంత అవమానం ఉంటుందో చెప్పండి ఆ ఒక్క మాట. రేపు అక్కడితో పోదు, ఎక్కడ దాకా వెళ్తుందంటే ఆ ఒక్క మాట ఒకవేళ ఎలా పొరపాటుగా అన్నా, సరదాగా అన్నా, ఎలా అన్నా కానీ బయట సమాజానికి ఎలా వెళ్ళిపోతుందంటే, తన భార్య తనకి విలువ ఇవ్వదండి, గౌరవించదండి, ఇలాగంటదండి, అలాగంటదండి అని సమాజంలో ఒక చెడు అభిప్రాయం వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ రాజు దగ్గర కూడా అదే న్యాయం పనిచేస్తూ ఉంది. అయ్యా నీతో పోదయ్యా, ఒకవేళ మీ వస్తీ గారంటే మీకు ఇష్టమయ్యి ఒకవేళ క్షమించి వదిలేస్తారేమో, మీతో పోదు. 127 సంస్థానములో ఉన్నటువంటి ప్రతి వారు కూడా తమ భార్యలు ఇదే మాట చెప్తా ఉంటారు రేపు పొద్దున్న. అప్పుడు తిరస్కారం మొదలవుతుంది అని చెప్పారు.